మీదే సమయం. రైట్. సహోదరులారా, నిరీక్షణ లేని ఇతరుల వలె మీరు దుఃఖపడకుని నిమిత్తం నిద్రించుచున్న వారి గురించి మీకు తెలియకుండా మాకు ఇష్టం లేదు. అపోస్తులైన పౌలు గారు మరి నిద్రించిన వారికి అంటే చనిపోయిన వారికి, మనకందరికీ అర్థమయ్యే భాషలో చనిపోయిన వారికి గురించి మీకు తెలియకుండా మాకు ఇష్టం లేదు అన్నాడు. యేసు మృతి పొంది తిరిగి లేచని మనం నమ్మిన యెడల అదే ప్రకారం యేసునందు నిద్రించిన వారు దేవుడు ఆయనతో కూడా వెంట పెట్టుకుని వచ్చును. అయితే మనందరం బంధువులుగా, స్నేహితులుగా, లేదంటే సొంత కుమారులుగా, కుమార్తెలుగా చనిపోయిన వారి గురించి దుఃఖించడం సర్వసాధారణ విషయమే. అయితే అతి ముఖ్యమైనది గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఇదిగో యేసుక్రీస్తు 2000 సంవత్సరాల క్రితమే పుట్టి ఇదిగో మనందరి కొరకు సిలువలో మరణించి మూడో దినాన తిరిగి లేచాడన్నది సత్యం. మీరు నమ్మినా నమ్మకపోయినా ఈ భూలోకం మొత్తం ఇప్పుడు దాదాపుగా ప్రపంచం మొత్తం కూడా మన భారతదేశంలో తక్కువ మంది నమ్మొచ్చాం, కానీ ఇతర దేశాల్లో ప్రభు అయిన యేసుక్రీస్తు మృతుల్లోంచి లేచాడనేది సర్వసత్యం. అది మరి అదే విధంగా యేసుక్రీస్తు ఎలా లేచాడో మృతుల్లో మొదటగా చనిపోయిన వారు మరి ప్రభు అయిన యేసుక్రీస్తు రెండవ రాకడ కన్నా ముందు ఆయన మధ్యాకాశంలో వచ్చినప్పుడు వీళ్ళు కూడా లేపబడతారు. మన యేసు ఈ రోజే వచ్చాడు అనుకోండి, మనకన్నా ముందు నయోమి గారు లేపబడతారు. మనకన్నా ముందు ఆమె యేసుని ఎదుర్కోవడానికి మధ్యాకాశంలో కొనుక్కోబడుతుంది. కాబట్టి ఆమె ధన్యురాలు, ఈ లోకాన్ని విడిచి ప్రభువుని మనకంటే ముందు చూడబోతుంది. కాబట్టి మనం అలాంటి నిరీక్షణ మనం కలిగి ఉండాలి, అలాంటి ఆశ మనం కలిగి ఉండాలి. అనాగాదు. అలాంటి నిరీక్షణ ఆశ మనం కూడా కలిగి ఉంటే ప్రభువైన యేసుక్రీస్తులో మనం నిద్రించినప్పుడు చనిపోయినప్పటికీ కూడా మరి మనం లెగుస్తాము, యేసుని ఎదుర్కొంటామన్న ఆశ మనలో ఉన్నప్పుడు దేవుడు మనల్ని కూడా పరలోక రాజ్యానికి చేర్చుతారు. చివరిగా నేను ఒక మాట చెప్పి నేను ముగిస్తాను. 17వ వచనంలో, ఆ మీదట సజీవులై నిలిచి ఉండు మనం వారితో కూడా ఏకముగా ప్రభువుని ఎదుర్కొనుటకు ఆకాశ మండలమునకు మేఘాల మీద కొనిపోబడదుము. కాగా మనము సదాకాలం ప్రభువుతో కూడా ఉందుము. కాబట్టి మీరు ఈ మాటల చేత ఒకరినొకడు ఆదరించుకొనుడి. అవును, తల్లి చనిపోవడం ఏ తండ్రి ఏ కొడుకులకి ఇష్టం ఉండదు, సంతోషం ఉండదు, కాదంటల్లా. ఏ బిడ్డకి ఉండదు, ఏ బిడ్డకి ఉండదు. కానీ దేవుని మాటలను బట్టి ఒకరికొకరు ఆదరించుకోవాలి. ఏమని ఆదరించుకోవాలంట? ఇదిగో ఈ తల్లి గారిని మనం ఒక రోజు ప్రభుతో పాటు చూడబోతున్నాం. ఈ లోకాన్ని విడిచిన తర్వాత మనము కూడా ఆమెను చూడబోతున్నాం. ఆమె ఎక్కడికి వెళ్తల్లా, తన పుట్టింటికో తన మెట్టింటికో వెళ్తలేదు, కానీ దేవుని ఇంటికి వెళ్తుంది, దేవుని రాజ్యంలో చేరబోతుంది. మనం కంటే ముందు ఆవిడ వెళ్తుంది. కొన్ని దినాల తర్వాత, కొన్ని సంవత్సరాల తర్వాత మనము కూడా ఆమెను చూడబోతున్నాం ప్రభుతో పాటు. కాబట్టి మనం ఆ మాటలను బట్టి ఒకరికొకరు ఆదరించుకుంటూ.